తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. బీజేపీ పూర్వ అధ్యక్షులు అలాగే మాజీ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అయిన LK అద్వానీ గారిని ఈ రోజు మన కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇచ్చేసి గౌరవించింది. మరి దీని గురించి మనతో మాట్లాడడానికి senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా, బాగున్నాను.
ఎలా ఉన్నారు సార్? మరి ఈ రోజు చూసుకుంటే మన LK అద్వానీ గారికి భారతరత్న ఇవ్వబోతున్నాము అని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారు ట్వీట్ కూడా చేశారు. ఇప్పుడు అయోధ్యలో మన దాని గురించి పోరాడింది కూడా LK అద్వానీ గారే. మరి అప్పుడు కూడా గుర్తించనిది మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి LK అద్వానీ గారి పేరు ప్రస్తావించేసి ఇలా భారతరత్న కోసం మాట్లాడుతున్నారా?
అంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం వారు ఏ లక్ష్యంతో అద్వానీ గారికి భారతరత్న ప్రకటించినా, ఇప్పుడున్న సమకాలీన భారతదేశ రాజకీయాల్లో భీష్మాచార్యులు లాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవము, పరిపాలనా అనుభవము, రాజకీయాల్లో ఒక ఆజాత శత్రువుగా ఇప్పుడు కొనియాడబడుతున్నా, అంటే 1989-92 వరకు వారిని చాలామంది ద్వేషించేవారు ఆ రోజుల్లో. ఎందుకంటే వారు చూపించిన పోరాట పటిమ, బాబ్రీ మసీదు కూల్చివేత, రామమందిర నిర్మాణ దిశగా వారు భారతీయ జనతా పార్టీని, ఆ ఉద్యమాన్ని సమాయత్తం చేసిన తీరు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, కాశ్మీర్ లాల్ చౌక్లో జాతీయ జెండా ఎగరవేయటానికి కూడా తీవ్రవాదులు అనుమతించని రోజుల్లో పట్టుదలగా కాశ్మీర్ లాల్ చౌక్లో భారతదేశ జెండాని ఆవిష్కరించిన అద్వానీ గారు, వారు సుదీర్ఘ రథయాత్ర, వారు ప్రదర్శించిన అంకితభావం, ఒక రకంగా మాట్లాడుకుంటే 1984 ఇందిరాగాంధీ గారి హత్య తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ రెండే స్థానాలకు పరిమితం అయిపోయింది.
అవును.
ఆ రోజు భారతీయ జనతా పార్టీలో అగ్రస్థాయి నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు, LK అద్వానీ గారు వంటి వారు కూడా ఎన్నికల్లో ఓడిపోయిన నేపథ్యంలో అటువంటి స్థాయి నుంచి భారతీయ జనతా పార్టీని మళ్ళీ తిరిగి ఇవాళ 1996లో మొట్టమొదటగా అటల్ బిహారీ వాజ్పేయి గారు 13 రోజులు మాత్రమే వారు పదవిలో కొనసాగారు ప్రధానమంత్రిగా. కానీ 1998 నుంచి 2004 వరకు భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో ప్రభుత్వం ఏర్పాటు దిశగా అడుగులు వేయగలిగింది అని అంటే ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు, LK అద్వానీ గారి, అంటే ఆ రోజు కృష్ణార్జునులాగా అనుకోవాలి వాళ్ళిద్దరిని. ఆ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీని ఆ స్థాయికి తీసుకెళ్ళగలిగింది వాళ్ళిద్దరి చరిష్మా, వాళ్ళ పోరాట పటిమ, వాళ్ళ నాయకత్వ లక్షణాలు. ఈ సందర్భంలో ఇవాళ 2009 ఎన్నికల్లో వాస్తవంగా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థిగా LK అద్వానీ గారిని ప్రతిపాదించారు. కానీ ఆ ఎన్నికల్లో కూడా మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలోని యూపీఏనే మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడం జరిగింది.
ఓకే.
కాబట్టి 2014 ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికీ అద్వానీ గారికి అప్పటికే వయసు మీరుతూ ఉంటాం, ఇక నరేంద్ర మోడీ గారిని కొత్తగా అభ్యర్థిగా పార్లమెంటరీ పార్టీ బోర్డు ఎన్నుకోవడం జరిగింది. కొంత ఆ రోజుల్లో అంటే తనని పరిగణలోకి తీసుకోకపోవటం, ఒక బలవంతపు రిటైర్మెంట్ అనేది అద్వానీ గారు కొంత మనసు కలిచివేసినా కూడా పరిస్థితులు పరిణామాలను అర్థం చేసుకొని దాన్ని వివాదాస్పదం చేయకుండా, పార్టీలో దాన్ని ఒక అంతర్గత సంక్షోభ దిశగా పరిణమించకుండా ఆయన పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఒక రకంగా రాజకీయాల నుంచి రిటైర్మెంట్ తీసుకున్నట్టు అయిపోయింది. వాస్తవంగా ఆ ఎన్నికల్లో కంటెస్ట్ చేశారు. కానీ ఇక తర్వాత రోజుల్లో మొన్న రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రతిపాదించిన సందర్భంలో అద్వానీ గారిని రాష్ట్రపతిగా ప్రతిపాదిస్తారు అని చెప్పని అందరూ ఆశించారు. కానీ అప్పటికి రామ జన్మభూమి అంటే బాబ్రీ మసీదు విధ్వంసానికి సంబంధించి సిబిఐ కేసు వారి మీద నమోదైన నేపథ్యంలో వారిని రాష్ట్రపతి అభ్యర్థిగా పరిగణలోకి తీసుకోలే.
ఓకే.
తర్వాత మన ద్రౌపది ముర్ము గారి అభ్యర్థిత్వ సందర్భంగా కూడా కొంత చర్చ జరిగింది, అద్వానీ గారిని పరిగణలోకి తీసుకుంటారా, వెంకయ్యనాయుడు గారిని పరిగణలోకి తీసుకుంటారా అని చెప్పని. ఎందుకంటే అప్పటికి వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. ఏదేమైనా సరే వాళ్ళ అభ్యర్థిత్వాలు ఏవి పరిగణలోకి తీసుకోలేదు, ద్రౌపది ముర్ము గారిని పరిగణలోకి తీసుకున్నారు. ఇవన్నీ అంటే వారికి రాజకీయంగా ఎటువంటి అవకాశాలు కల్పించారు, ఇవన్నీ ఒక పక్కకు పెట్టేస్తే ఒకటైతే వాస్తవం, రెండు స్థానాలు ఉన్న భారతీయ జనతా పార్టీని ఇవాళ ఈ స్థాయికి చేర్చిన అంటే ఆ స్థాయి పట్టుదల, శ్రమ, అంకితభావం, ప్రజల్లో ఆ మన్నన ఆదరణ రప్పించగలిగిన నాయకుడు మాత్రం LK అద్వానీ గారు.
అవును.
ఆయన ఆ పార్టీని నిర్మాణ స్థాయి నుంచి ఆ స్థాయికి ఎమర్జీ చేయడంలో వారి పాత్ర అంటే అసలు వెలగట్టలేంది. ఇటువంటి నేపథ్యంలో రీసెంట్గా అయోధ్యలో రామ మందిర ఆవిష్కరణ, ఆ సందర్భంగా అంటే అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు, ఉమాభారతి గారు, వినయ్ కటియార్ గారు, ఇటువంటి వారు ఆ రోజు వారు చూపించిన పోరాట పటిమ వాస్తవంగా బాబ్రీ మసీదు విధ్వంసం 1992 డిసెంబర్ 6వ తారీఖు రోజు జరిగింది. అది ఆ రోజు బాబ్రీ మసీదు కూల్చివేత, ఆ కేసులో వాళ్ళు ఎదుర్కొన్నారు.
ఓకే.
కళ్యాణ్ సింగ్ గారు ఆ రోజు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. వీళ్ళు అసలు సిసల పోరాట యోధులు. ఆ మందిర కళ సాకారం అవటానికి భారతీయ జనతా పార్టీకి మొట్టమొదటి నుంచి కూడా మూడు ప్రధాన లక్ష్యాలు: ఆర్టికల్ 370 రద్దు చేయడం, కామన్ సివిల్ కోడ్ తీసుకురావటం, అయోధ్యలో రామ మందిర నిర్మాణం. ఈ మూడు లక్ష్యాల దిశగా వాళ్ళకి ఏమైందంటే NDA 1 Vajpayee గారి నేతృత్వంలో వారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినాడు మిత్రపక్షాల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి కాబట్టి వారి ఎజెండాని అమలుపరచలేని పరిస్థితి ఆ రోజు.
అటువంటి నేపథ్యంలో ఎప్పుడైతే 2014లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డాక వీళ్ళకి స్పష్టమైన ఆధిక్యత దక్కిందో, వేరే రాజకీయ పక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి లేకుండా భారతీయ జనతా పార్టీకే పార్లమెంట్లో స్పష్టమైన ఆధిక్యత దక్కిందో, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ అసలు సిసలు లక్ష్యాలని ఆర్టికల్ 370 రద్దుని అమలుపరచగలిగారు, అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని సాకారం చేయగలిగారు. ఇక ఇప్పుడు మిగిలింది కామన్ సివిల్ కోడ్, అదొక్కటే ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంది.
ఓకే.
ఈ నేపథ్యంలో ఏంటంటే అద్వానీ గారిని మొన్న రామ మందిర రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా వారిని అయోధ్యకి వారి వయసు రీత్యా వారిని రావద్దని చెప్పడం జరిగింది.
ఓకే.
ఇటువంటి సందర్భంలో కొంత వివాదాస్పదంగా కూడా మారింది.
అవును.
అసలు కారకులు ఆయన, ఇవాళ ఈ కళ సాకారం అయిందంటే ఆద్యుడు ఆయన, ఆయన్ని మురళీ మనోహర్ జోషి గారిని రానివ్వకపోవటం ఏంటి? ఇవాళ మోడీ గారి చేతి మీదుగా ఇది మొత్తం ఈయన సాధించినట్టుగా ఇది పోర్ట్రేట్ చేయడం ఏంటని చెప్పని కొంతమంది అద్వానీ గారిని అభిమానించే వాళ్ళు కొంత దాని గురించి అంటే ఆ భావ వ్యక్తీకరణ జరిగింది. కానీ ఏదేమైనా సరే ఇవాళ అద్వానీ గారికి ఇచ్చిన ఈ గౌరవం, భారతరత్నగా వారిని గుర్తించడం, దానికి వారు కూడా అంగీకారం తెలపడం అనేది ఒక అసలు సిసలు రాజకీయ యోధుడికి దక్కిన గౌరవంగా మనం భావించాలి.
మరి ఇంత ఘనత ఉన్న అద్వానీ గారిని ఇన్ని రోజులు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ఎందుకు కరెక్ట్గా ఎలక్షన్స్ ఉన్న ముందు మాత్రమే ఎందుకు ప్రస్తావించారు?
అంటే సహజంగా రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తాయి. రాజకీయ పార్టీలు ఎన్నికల కోణంలో ఆలోచించకుండా ప్రతిదీ అహోబిల మఠంలాగా వాళ్ళేమి సంఘ సంస్కర్తలేం కాదు కదా, ఖచ్చితంగా ఓట్లు పోలరైజేషన్ కోసం ప్రయత్నిస్తారు. ఇవాళ రామ మందిర విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అద్వానీ గారిని దూరం పెట్టారు అనే భావన ప్రజల్లో లేకుండా చేయటం కోసం ఇవాళ తనకున్న అధికారం, నిర్ణయాధికారం మోడీ గారి చేతిలో ఉంది.
అవును.
ఈరోజు వారు తీసుకున్న నిర్ణయ పర్యవసానం అద్వానీ గారికి అయితే ఒక సరైన గౌరవం, గుర్తింపు దక్కింది అనేది వాస్తవం.
అవును.
ఇటువంటి నేపథ్యంలో ఒక తెలుగువాడిగా నేను కోరుకునేది ఏంటి అంటే, ఎంజీఆర్ గారికి భారతరత్న ఇచ్చారు. మొన్న కర్పూరి ఠాకూర్ గారు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి గారు, అంటే వారి గురించి మనకి ముందుకు పెద్దగా తెలియపోయినా ఈ మధ్య వారికి ప్రకటించిన తర్వాత వారు చాలా గొప్ప నిజాయితీ పరులని, అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా చాలా నిరాడంబర జీవితం గడిపారని, అక్కడ చాలా గొప్ప గొప్ప సంస్కరణ కారకులయ్యారని చెప్పని వారి గురించి చాలా గొప్పగా విన్నాం.
అవును.
ఇటువంటి నేపథ్యంలో నా కోరిక అయితే ఏంటంటే, తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీకగా ఎన్టీ రామారావు గారికి కూడా భారతరత్న, ఎందుకంటే వారిది కూడా శత జయంతి సంవత్సరం గత సంవత్సరం పూర్తయిపోయింది.
అవును.
ఇటువంటి నేపథ్యంలో వారికి కూడా ఆ స్థాయి గౌరవం దక్కాలని, ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పని వినతి. ఎందుకంటే ఇవాళ వారు 35 సంవత్సరాల పాటు అగ్ర కథానాయకుడిగా చలామణి అవడమే కాదు, వారు ముఖ్యమంత్రిగా కూడా చాలా విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొచ్చారు. ముఖ్యంగా రీసెంట్గా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంటే తండ్రి ఆస్తిలో ఆడపిల్లలకు కూడా సమాన హక్కు అని చెప్పని పార్లమెంటు రీసెంట్గా చట్టం చేసింది. దాన్ని అంతకు 30 సంవత్సరాలకు ముందుగానే ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్లో చట్టం చేశారు, దాన్ని అమలుపరిచారు. అదే సందర్భంలో మహిళలకి విద్య పట్ల వాళ్ళకి సమాన అవకాశాలు ఉండాలనే ఉద్దేశంతో దేశంలోనే మొట్టమొదటిసారిగా పద్మావతి మహిళా యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. మహిళలకి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించారు. బలహీన వర్గాలకి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించారు. అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక సామాజిక రుగ్మతగా పరిగణించిన పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేయడం ద్వారా అసలు సిసలు స్వాతంత్రాన్ని తెలంగాణ సమాజానికి వారు ప్రసాదించడం జరిగింది. ఇట్లాంటి పరిపాలనాపరమైన ఎన్నో విప్లవాత్మక సంస్కరణలకు ఆద్యులైన ఎన్టీ రామారావు గారిని అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు జరుగుతున్న వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను లాంటివి ఆద్యులు ఎన్టీ రామారావు గారు. పక్కా ఇళ్ళు నిర్మాణానికి ఆద్యులు ఎన్టీ రామారావు గారు. ఇటువంటి అంటే సంక్షేమ రంగానికి, పరిపాలనాపరమైన సంస్కరణలకి, అన్నిటికన్నా ముఖ్యంగా బలహీన వర్గాల మహిళల అభ్యున్నతికి కృషి చేసిన ఎన్టీ రామారావు గారిని పాలకుడుగా, కళాకారులుగా వారిని కూడా గుర్తుంచుకొని తెలుగువారికి ఒక గౌరవప్రదంగా వారి శత జయంతి కూడా పూర్తయిన సందర్భంలో వారికి కూడా భారతరత్న ఇవ్వాలని సగటు తెలుగువాడిగా నేను కూడా కోరుకుంటా ఉన్నా.
Thank you sir.